గత ఎన్నికల్లో ఏపీ ఓటర్లు నమోదు చేసిన చరిత్ర రిపీట్ కాబోతుందన్న వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. ఏపీలో తాజా పరిణామాలు ఆ ఆనవాళ్లకు నిదర్శనంగా కనిపిస్తున్నాయి. మరి ఆ చరిత్ర ఏంటి? ఎందుకు పునరావృతం కాబోతోంది? మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో సెంటిమెంటే అస్త్రంగా trs దూసుకుపోయింది. ఆ తర్వాత ఏపీ ఎన్నికల్లోనూ తెరవెనుక పావులు కదుపుతున్నారు ఆ పార్టీ నేతలు. సెంటిమెంట్ తమకే సొంతమని పలు సందర్భాల్లో బహిరంగంగానూ వ్యాఖ్యానించారు. అయితే ఆంధ్ర జనం ఇప్పటికే ఓ అంచనాకు వచ్చారంటున్నారు విశ్లేషకులు. చరిత్రను రిపీట్ చేయబోతున్నారని చెప్తున్నారు. ఫలితంగా సెంటిమెంటే ఈ ఎన్నికల్లో డిసైడింగ్ ఫ్యాక్టర్ కాబోతోంది. సెంటిమెంట్ ప్రస్తుత ఎన్నికల ప్రచారంలో విస్తృతంగా వినిపిస్తోన్న మాట. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో గతంలో ఎన్నడూ లేని స్థాయిలో చర్చకు వస్తున్న అంశం. ఎన్నికల ప్రచారం అంతా సెంటిమెంట్ చుట్టూరానే తిరుగుతోంది. పోలింగ్ నాడు ఓటర్ల నిర్ణయాన్ని కూడా ఇదే అంశం ఈసారి ప్రభావితం చేయబోతోంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా చర్చల్లో అంశమైన సెంటిమెంట్ వెనుక నాలుగు నెలల క్రితం telangana లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల నాటి పరిణామాలున్నాయి. ఆ తర్వాత పొరుగు రాష్ట్ర ముఖ్యమంత్రి చేసిన రిటర్న్ గిఫ్ట్ ప్రకటన ఉంది. పొరుగు రాష్ట్రంలో నివసిస్తూ సొంత రాష్ట్రానికి చుట్టపు చూపుగా వచ్చిపోయే ప్రధాన ప్రతిపక్ష నేత వైఖరి ఉంది. telangana సీఎం kcr సహకారం తీసుకుంటానని స్పష్టంగా చెప్తున్న ycp అధ్యక్షుడు ys jagan ప్రచార సరళి ఉంది. ప్రధానంగా సెంటిమెంట్ అనే అంశం ప్రస్తావనకు వస్తే telangana ప్రజలకు సెంటిమెంట్ ఎక్కువ అనే ప్రచారం వ్యాప్తిలో ఉంది. ఎందుకంటే telangana జనం సెంటిమెంట్ అనే అంశాన్ని బాహాటంగా ప్రదర్శిస్తారు. తమ అభిప్రాయాలను, ఆవేదనకు వెంటనే రియాక్షన్ చూపిస్తారు. కానీ ఆంధ్ర ప్రదేశ్ ప్రజలు అంతకంటే ఎక్కువగా సెంటిమెంట్ ప్రదర్శిస్తారన్నది లోతుగా ఆలోచిస్తే గానీ అర్థం చేసుకోవడం అసాధ్యం. ఏం జరిగినా ఏం చేసినా ఏపీ జనం మిన్నకుంటారన్న అభిప్రాయం నూటికి నూరు పాళ్లు అబద్ధం. ఎందుకంటే telangana రాష్ట్రం ఏర్పాటయ్యాక రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికలే సజీవ సాక్ష్యం. అధికార కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఒక్క సీటు కూడా దక్కకుండా చేయడం. అయితే సెంటిమెంట్ రెండు రకాలుగా ఉంటుందని ఆంధ్ర ప్రజలు ఐదేళ్ల క్రితమే నిరూపించారు. ఒకటి బాహాటంగా ప్రదర్శించే సెంటిమెంట్ అయితే, రెండోది నిద్రాణంగా ఉంటుంది. ఏమాత్రం అనుమానించే పరిస్థితి ఉండదు. కానీ అత్యంత వ్యూహాత్మకంగా ఉంటుంది. ఏ అంశమైనా ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరి ఆలోచన ఎలా ఉంది, దానిపై ఎవరు ఏం చేస్తారు, అసలు మనకు ఏం కావాలన్న విషయాలపై పూర్తి క్లారిటీ ఉంటుంది. ప్రధానంగా ఎవరు చేస్తారు, ఏం చేస్తారు, మనకేం కావాలన్న మూడు అంశాలు అందరికీ తెలుసు. ఏ సమయంలో ఎలా వ్యవహరించాలో కూడా వాళ్లకు స్పష్టత ఉంటుంది. ఆంధ్ర ప్రదేశ్ ప్రజల నైజం ఇదే. ఇప్పుడు కూడా ఏ పార్టీ ప్రచారంలో ఏం చెప్తున్నా ఏపీకి అసలు ఏం జరుగుతోంది, ఏపీకి వ్యతిరేకంగా వ్యవహరించే వాళ్ళెవరు, ఎవరి వైపున నిలబడితే ఎలాంటి ఫలితాలుంటాయన్నది ఆల్రెడీ ఓటర్లలోకి వెళ్లిపోయింది. ఏప్రిల్ పదకొండున జరిగే ఎన్నికల ఫలితాలను ఈ అంశాలు నిర్దేశించనున్నాయి. వాస్తవానికి ఢిల్లీలో telangana బిల్లుకు పార్లమెంటులో ఆమోదం లభించిన సమయంలో ఆంధ్ర ప్రజలు రోడ్ల మీదకు వచ్చారు. అప్పటికప్పుడు నిరసనలు చేపట్టారు. కానీ సాయంత్రానికి శాంతించి తగ్గుముఖం పట్టారు. సైలెంట్ అయిపోయారు. ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. దీంతో ఆంధ్ర ప్రదేశ్ ప్రజల ప్రతిస్పందన ఇంతేలే అన్న ప్రచారం సాగింది. అప్పటికప్పుడు ఆగ్రహం వ్యక్తం చేసి తర్వాత మర్చిపోతారని భావించారు. కానీ ఆ ఆగ్రహమంతా నిగూఢంగా దాచుకున్నారు ఏపీ జనం. సమయం కోసం ఎదురు చూశారు. సమయం చూసి రాష్ట్రాన్ని విభజించిన, ఏపీని అనాథను చేసిన కాంగ్రెస్ పార్టీపై చావు దెబ్బ కొట్టారు. మళ్లీ ఇప్పట్లో కోలుకోలేని విధంగా ఆ పార్టీకి తమదైన రుచి చూపించారు. అంటే ఆంధ్ర ప్రదేశ్ ప్రజల్లో నిద్రాణంగా దాగుండే సెంటిమెంట్ సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకునేలా బాహాటమవుతుందన్న సత్యం నిరూపితమైంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల నాటికి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. తెలుగుదేశం పార్టీ ప్రతిపక్ష హోదాలో ఉంది. అప్పటికే ఎన్నికల్లోనూ ఉప ఎన్నికల్లోనూ ఓటమి పాలై నీరసపడిపోయిన ఆ పార్టీకి ఒక్కసారిగా మూడంకెల సీట్లొచ్చాయి. పైగా అప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్రంలోని మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో కూడా ఆ పార్టీ అభ్యర్థులను బరిలోకి నిలపలేదు. నూట యాభైకి పైగా స్థానాల్లో మాత్రమే పోటీ చేసినా నూట మూడు అసెంబ్లీ స్థానాల్లో తెలుగుదేశం పార్టీ విజయ దుందుభి మోగించింది. ఒక్కసారిగా ఆంధ్రుల ఆత్మాభిమానం, ఆత్మ గౌరవం, సెంటిమెంట్ ఓటర్లలో బలంగా నాటుకుని పోవడమే ఈ విజయానికి నిదర్శనమన్న విశ్లేషణలు అప్పట్లో వినిపించాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.